Dear students, welcome to Nag updates. A P EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసేటప్పుడు మొట్టమొదటగా మనము రిజిస్ట్రేషన్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది. ఆ ఫీజు వివరాలు ఒకసారి గమనిస్తే, మనకు ఓసీ కేటగిరీకి చెందిన విద్యార్థులు ఆరు వందల రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ కేటగిరీ విద్యార్థులు ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా బీసీ విద్యార్థులు ఐదు వందల యాభై రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఫస్ట్ స్టెప్లో మనము రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించిన తర్వాత మాత్రమే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఫీజును మనము ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. Credit card, debit card, net banking, A P online, T S online ద్వారా మనము చెల్లించాల్సి ఉంటుంది. దాదాపుగా మీ కార్డునే వాడండి. చాలా వరకు మీ డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డునే వాడండి. ఎందుకంటే పొరపాటున మనము రిజిస్ట్రేషన్ ఫీజు కట్టేటప్పుడు ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే ఆ డబ్బులు మనకు మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మన అకౌంట్లోకే పడతాయి. ఒకవేళ మనము వేరే వాళ్ళ డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డుతో పే చేస్తే వాళ్ళు అవి ఫెయిల్ అయిపోయింది, అవి వస్తాయో రావో తెలియదని చెప్పేసి మళ్ళీ మన దగ్గర వసూలు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీ సొంత క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డును వాడండి, నెట్ బ్యాంకింగ్ కానీ వాడండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.